హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు అయితే మన video లో ఇంకొకసారి మోతీచూర్ లడ్డూని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ video అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకొకసారి అంటున్నా ఏంటనుకుంటున్నారా, ఇంతకుముందే నేను మన ఛానల్లో mothi choor laddu video అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇది సెకండ్ టైము, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కొంచెం టిప్స్ ఉంటాయి, video ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ లడ్డూని చేసుకోవడం కోసం ఒక శనగపిండి అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను 3 కప్స్ వరకు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఈ పిండికి నేను తీసుకునే పిండికి అయితే ఒక 70 అంటే 70 లడ్లు వరకు వస్తాయన్నమాట. ఇలా 3 కప్స్ అయితే శనగపిండి తీసుకొని ఇందులోకి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిని మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోవచ్చు. నా దగ్గర విస్కర్ ఉంది కానీ విస్కర్తో కంటే చేత్తో మనకి చక్కగా కలిసిపోతుంది అనమాట. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. 3 కప్స్ పిండికి 3 కప్స్ వాటర్ అయితే సరిపోతాయి. కానీ ఒకేసారి పోసేయకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలేమి లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇందులో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ కప్తో చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా అలా ఒక కప్ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా వేడి మీద ఉండాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా గెరటితోటి వేసుకోవాలన్నమాట. దీనికి మనకి బూందీ గరిటెతో పని లేదండి. ఇలా ఈజీగా గరిటెతోటి ఈ విధంగా వేసుకున్నామంటే చక్కగా పైకి వస్తాయి. చూడండి ఎంత పైకి ఇలా వచ్చిన తర్వాత వీటిని మనం ఒక జాలి గరిటెతోటి అటు ఇటు తిప్పుకుంటూ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకున్నామంటే మనకి చక్కగా సరిపోతుంది అనమాట. అంతకంటే ఎక్కువ ఫ్రై చేసుకోకండి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి ఆయిల్ మొత్తం తీసేసి ఈ విధంగా పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా నెక్స్ట్ కూడా మళ్ళీ సేమ్ కొంచెం ఆయిల్ హీట్ అవ్వనిచ్చి ఇలా వేసుకున్నారంటే చక్కగా పైకి పొంగుతుంది. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా మిక్సీ జార్లో పట్టేంత వరకు వేసుకోవాలన్నమాట. మొత్తం చల్లారిన తర్వాత చేసుకోండి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా నేను video లో చూపిస్తున్నాను కదా, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పాకం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఇందాక ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పులు చక్కెర వేసుకోవాలి. ఇక్కడ 3 కప్పులు చక్కెరకి 3 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేను అన్నీ ఈ కప్పుతోనే కొలతలు చూపిస్తున్నాను. మీరు ఇంట్లో ఏ కప్పు అవైలబుల్గా ఉంటే ఆ కప్పు తీసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ కూడా పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా గరిటెతోటి కలుపుకుంటూ మనము తిప్పుకోవాలన్నమాట. ఈ చక్కెర మొత్తం కరిగిపోయి ఒక 5 మినిట్స్ మనకి చక్కెర మొత్తం మరిగిందంటే పాకం సరిపోతుందన్నమాట.
గులాబ్ జామున్ పాకం లాగా, అంటే గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం తక్కువగా రావాలి. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను చూడండి, కొంచెం వేళ్ళు ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకోవాలి. నాది ఫుడ్ కలర్ కొంచెం ఎక్కువ పడిపోయింది, మీరు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని ఫుడ్ కలర్ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఈ గరిటెతోటి ఈ విధంగా మొత్తం కలుపుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈ శనగపిండి మిశ్రమం మొత్తం చక్కెరలో చక్కగా ఉడకాలన్నమాట. ఈ mothi choor laddu మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి, ఇక్కడ ఉడుకుతూ ఉంది కదా, వెంటనే ఉడికిపోతుంది. ఇది ఒక 5 to 10 మినిట్స్లోనే మనకి చిక్కబడిపోతుంది అనమాట. ఇలా చిక్కబడినివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అప్పుడప్పుడు నెయ్యి యాడ్ చేస్తూ ఉండాలి. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. మెలాన్ సీడ్స్ వేస్తారనమాట ఎక్కువగా, కానీ ఇక్కడ నాకు మెలాన్ సీడ్స్ అవైలబుల్గా లేవు, అందుకని చెప్పేసి నేను బాదం జీడిపప్పు వేసాను అనమాట. ఇలా వేసుకొని దీన్ని మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకొని చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. బూందీ గరిటతో కూడా పని లేదనమాట. video నచ్చితే లైక్ చేసి
మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ video ని షేర్ చేయండి. అలాగే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Bhargavi Balijepalli ఛానల్ని subscribe చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.